కందరా దేవ దిన బాంధవారావ మమ్ము కావరా.
పువ్వు చూసారా, కృష్ణయ్య కోసం చక్కగా ఒక పువ్వు అయితే పూసేసిందండి. మీకు కృష్ణయ్య కోసం అనపగింజల పులుసు బాగా ఉడికిపోయిందండి.
వాటర్ దగ్గర ఫస్ట్ పోయినసారి మనం ఆడ పెట్టిందంట. అంటే ఆడ పెట్టినాము.
ఇదిగోండి అనపకాయలు, టమాటా ఒక మీడియం సైజు, ఇవి హాఫ్ కిలో. పండగ వచ్చినా పబ్బం వచ్చినా ఇది మాత్రం వంట పని మాత్రం మాకైతే తగ్గదండి. ఏదో పండగ వచ్చింది కదా, ధనుర్మాసం స్టార్టింగ్ ఈరోజు. పండగ రోజున ఏదో స్వామి అని పూజ చేసుకొని దండం పెట్టుకొని గుళ్ళో కూర్చుందాం అనుకుంటే లంచ్ బ్రేక్ఫాస్ట్ అస్సలు తప్పవండి. పండగ రాని ఏమన్నా రాని మేమైతే చేయాల్సిందే. జీలకర్ర, ఆవాలు, మెంతులు, మినపపప్పు, శనగపప్పు అన్నీ తిరుగుమాత వేసేసాను. ఈ అనపకాయలు చాలా బలమండి, ఇవైతే చాలా బలము, టేస్ట్ కూడా. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఉల్లిపాయలు బాబోయ్ రేటు వాయించి పడేస్తున్నారు. మరి కక్కుర్తి ఒక ప్లేట్లోనే రెండు కలిపి పెట్టేశాను. కొంచెం ఉప్పు, పసుపు సరిపడా, అలాగే పసుపు.
కొద్దిసేపు మగ్గిన తర్వాత మంట చిన్నది పెట్టుకోండి. టమాటాలు తర్వాత వేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జారు, కారం ఒక స్పూను, ఇంకొద్దిగా పడుతుందిలేండి, ఇది మంట తక్కువ ఉంది, కొంచెం పడుతుంది. అలాగే ధనియాల పొడి రెండు స్పూన్లు, చాలా చిన్నదిలే స్పూను. ముక్కలండి ఇదిగోండి కట్ చేశాను. ఈ మిక్సీ గిన్నె బ్లేడ్ ఊడిపోతుంది అనేసి ఇట్లా చిన్న చిన్నగా కట్ చేశాను. అలాగే ఓ చిన్న రెబ్బ వెల్లుల్లి, ఇది కూడా కడిగి ఇక్కడ పెట్టేసుకున్నాను. ముందు ఇది ఒక తిప్పు తిప్పేసుకొని వద్దాం. ఇదిగో చిక్కటిగా ఉంది కదా. తర్వాత ఈ వెల్లుల్లి ఈ వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ తిప్పుదాం. ఈలోపు ఉడుకు పట్టినాయండి ఇవి, కొంచెం ఇట్లా ఉడుకు పట్టినాయి. ఉడుకు పట్టేలోపు టమాటాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం. కొంచెం మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఈలోపు ఇది వేసుకొని వద్దాం. ఇదిగోండి మెత్తగా పడింది. కొంచెం మంట పెట్టేసి చూడండి అలా ఉడకబెట్టేస్తే కూరలో ఉల్లిపాయలు వేయలేదు, అలాగే అల్లం కూడా వేయలేదండి. అల్లం వెల్లుల్లి కలిపి వేస్తారు కదా, అల్లం తక్కువ వాడతాను, అన్నిట్లో వాడను. ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడరు, కొబ్బరి అండి. మీరు పులుసు కొంచెం చిక్కగా కావాలంటే కొబ్బరి ఎక్కువ వేసుకోండి. తర్వాత వెల్లుల్లి, అంతేనండి. మసాలా ఎక్కువ పెట్టను. ఉల్లిపాయలు కూడా రేటు ఆగిపోతున్నాయి, కేజీ వచ్చేసి వన్ ఎయిటీ అంట. తక్కువ వాడుకుందాం, పంట సరిగా రాలేదు కదా వర్షానికి, అందుకని అనుకుంటా తక్కువ వాడుకుందామండి తక్కువ రానప్పుడు. శనక్కాయ పప్పుల పొడి, నువ్వుల పొడి, ఇలా ఎవరి ఇష్టం అండి వాళ్ళది. చిక్కగా కావాలంటే వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. పులుసు ఎంత కావాలో చూసుకోండి. అన్నంలోకైతే కొంచెం పులుసు ఎక్కువే పెట్టుకోండి, చపాతీలోకైతే కొంచెం గుజ్జుగా దగ్గరగా వస్తే చాలు. నీళ్ళు ఇప్పుడే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మధ్యలో వేసుకుంటే పులుసు కొంచెము చప్పిడి వస్తుందన్నమాట. అందుకు నీళ్ళు ఒకేసారి కలుపుకోండి, ఎంత కావాలో మనకు తెలిసిపోతుంది కదా. ఈ అనపకాయల పులుసు, అనపగింజల పులుసు చాలా సతువు అండి, అంటే బలం అన్నమాట. మాకు పొలాలు ఉండేవి అమ్మ వాళ్లకు, అరెకరం మొత్తం అనపకాయల పొలమే వేసేవారనమాట.
మనకి ఎన్ని వాటర్ కావాలనో, పులుసు ఎంత కావాలనో వాటర్ పోసుకోవాలి.
ముదిరిన అనపగింజలను ఎండబెట్టి అవి కూడా నానేసి మధ్యాహ్నం ఇట్లా భోజనం చేసిన తర్వాత మూడు గంటలకి నాలుగు గంటలకి అట పొయ్యి మీద వేసి ఉడకబెట్టేటి గుగ్గుళ్ళలాగా ఇచ్చేదండి అమ్మ మాకు.
అది ఉడికేసరికి ఆ మాత్రం నీళ్ళు పడతాయి, ఉడకాలి కదా.
ఉడకబెట్టేసి ఉప్పు వేసి అది కూడా మంచి టేస్ట్ ఉండేవండి. అనప తోటలు ఉన్నప్పుడు ప్రతిరోజు రోజు మార్చి రోజు మాత్రం అనపల కూరే ఉండేదండి మాకైతే.
చూద్దాం పది నిమిషాల్లో
ఎక్కువ తిని తిని బోరు కొట్టేది. ఇప్పుడైతే అదే కాస్ట్ పెట్టి కొంటున్నాం అన్నమాట.
కిచెన్ చాలా చిన్నదండి. ఇక్కడే మెష్ ఇక్కడే వచ్చేసింది, ఇక్కడే వాటర్ ప్యూరిఫై వచ్చేసింది, ఇక్కడే సింకు, స్టవ్, కబోర్డ్స్ అందుకు ఉన్నాయి కానీ స్టవ్ కూడా ఇక్కడే వచ్చింది. ఈ లైట్ ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ అంతా చీకటి. ఇక్కడ చూడండి మబ్బుగా ఉంది, అంత చీకటిగా ఉంది. ఇక్కడ కొంచెం ఏదైనా లైట్స్ లాంటివి ఏదైనా వేయించుకోవాలండి. ఇది ఒక బండ, ఇది చాపర్ లాగా ఉపయోగిస్తున్నానండి నేనైతే. ఈ చపాతీ బండని ఏం చేస్తానంటే ఇక్కడే క్లీన్ చేసేసుకొని అక్కడ సింక్లోకి తోసేస్తాను వాటర్ అన్నమాట. అందుకే ఈ బండని ఇక్కడే పెట్టేసుకున్నాను. ఏం కట్ చేసుకున్నా ఇక్కడే కట్ చేసుకుంటానండి. చాపర్ అయితే బోర్డు చెక్కదైతే కొంచెం ఫంగస్ వస్తుంది కదా, అందుకనేసి ఇదైతే నీట్గా అలా క్లీన్ చేసేస్తే సరిపోతుందండి. చాలా చిన్న కిచెన్ అండి, అసలు మనుషులు తిరగడానికి కూడా కష్టమయ్యేంత చాలా చిన్నది.
కబోర్డ్స్ అయితే పైన ఇచ్చారు కానీ అంతా వేస్టే. ఈలోపు ఇది ఉడుకుతుందండి, చూద్దాం. ఇంకా అసలు ఉడికే పట్టడం లేదు, ఇది పూర్తిగా ఉడకాలండి. ఇదిగోండి కృష్ణయ్య అక్కడ పైన ఉన్నాడు. ఈయనని కిందికి తీసుకురావాలనుకుంటున్నానండి. ఇక్కడ టేబుల్ దగ్గర ఇక్కడ పెట్టుకుందాము. ధనుర్మాసం కదా, స్వామిని ఇక్కడ అలంకరించుకుందాము. తూర్పు వైపు ఇది పూజా మందిరం. ఈ పూజా మందిరం పక్కనే ఇక్కడ అలంకరించుకుందాం అనుకుంటున్నాను. స్వామిని ఈయనను దించి కింద పెట్టుకోవాలండి. ధనుర్మాసం ఫస్ట్ డే అండి. నా కోసమే ఇక్కడ పెట్టుకున్న అపరాజిత పువ్వు చూసారా, కృష్ణయ్య కోసం చక్కగా ఒక పువ్వు అయితే పూసేసిందండి. ఇది బాగా డిస్టర్బ్ అయిపోయిందండి చెట్టు అయితే, చాలా చిన్న చెట్టు. ఒక రెండు మూడు పువ్వులు కాసేసి ఇంత విత్తనాలు వచ్చేసినాయి. కానీ ఈరోజు ఫస్ట్ డేనే స్వామికి కృష్ణయ్య కోసం ఫ్లవర్ అయితే వచ్చేసింది. శివయ్యకైతే ఊరికి ఆర్టిఫిషియల్ వైట్ వైట్ కాంబినేషన్ అంతా కలిసిపోయాడండి శివయ్య. కొన్ని రోజా పెటల్స్ మాత్రమే వేశాను, అవి కూడా తీసేసి క్లీన్ చేయాలండి. దేవుడి మందిరానికి ఈ రెండు గంటలు చాలా బాగున్నాయండి. ఈ హండ్రెడ్కు ఫైవ్ ఏమో ఇచ్చారు. దసరాలో తీసుకున్నాను, దసరా జరుగుతుంది కదా మాకు, దసరా మూమెంట్లో తీసుకున్నాను. ఈ గంటలు కూడా వేరే వాళ్ళు అడిగారు, బాగున్నాయండి చిన్న గంటలు ఇవి దేవుడి మందిరానికి ఇటు అటుగా పెడితే చాలా లుక్ అనిపించింది. ఫైవ్ ఇచ్చారనుకుంటా, హండ్రెడ్కు ఫైవ్ ఇచ్చారు. చాలా లుక్ చాలా లుక్ ఉంది. బాగా ఉడికిపోయింది. పులుసు చూసుకోండి, ఈ మాత్రం చాలు పులుసు. ఉప్పు కూడా జస్ట్ కొంచెం ఉప్పు చూసుకోండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చివరిగా దించేటప్పుడు కొంచెం కొత్తిమీర. ఇవి చాలా సతవండి, ఇవి అంటే శక్తి అన్నమాట. మాకు చిన్నప్పుడు తోట ఉండేది. ఆ అమ్మ ఒక ఆరేకరం వరకు ఈ ఆనపతోటే వేసేవాళ్ళు. ఈ ఆనపకాయలు ఎక్కువ అంటే ముదిరిన తర్వాత కూడా దాంటి నానేసి ఇత్తనాలు, ఎండిన ఇత్తనాలను నానేసి మరి ఉడకబెట్టి మధ్యాహ్నం పూట ఇచ్చేది, భోజనం చేసిన తర్వాత ఇచ్చేది. చాలా సతవంటండి ఇది. మాకైతే పొలాల్లో తిని తిని బోర్ కొట్టేసింది అప్పుడు. ఇప్పుడు కాల్ కిలో కాల్ కిలో ముప్పై రూపాయలు అనుకుంటా, రేటు బాగున్నాయి. ఇప్పుడు కొని మరీ తింటున్నాం అన్నమాట. చూసారు కదండి, గుజ్జు గుజ్జుగా కూర చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలో కూడా బాగుంటుంది. రాగి ముద్దలోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉండేదండి. రాగి ముద్దలో నానైతే మా నాన్నగారు బాగా తినేవారు. ఎంతైనా పాతకాలం వాళ్ళు కదా, కొంచెం రాగి ముద్ద బాగా తినేవాళ్ళు. ఆ ముద్దలో ఈ అనపకాయల పులుసు, అనప గింజల పులుసు అద్దుకొని తింటూ ఉంటే బా సూపర్గా ఉండేది. కాకపోతే వాళ్ళు కొంచెం పాత వాళ్ళు కాబట్టి, కష్టం ఎక్కువ చేసేవాళ్ళు కాబట్టి కొంచెం గట్టిగానే తినేవాళ్ళు. మనకైతే అంత సత్తా లేదండి ఇప్పుడు, డైజెషన్ ప్రాబ్లం. ఏదైనా సరే కొంచెం ఎక్కువ తినలేము తినలేము తక్కువ తింటే అంతే, అలా అండి. అంతే, అనపకాయల పులుసు, అనపగింజల పులుసు రెడీ అయినట్టే. ఓకేనా?
శబరిమలైకి ఫ్రెండ్స్తో దర్శనానికని వెళ్ళాడండి మా ఆయన. వాళ్ళందరూ మాల వేసుకున్నారు. మా ఆయన ఉట్టినే వెళ్ళాడు దర్శనం కోసము, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదని. అక్కడ నుంచి వీడియో పంపించాడండి. ఇది ఈషా ఫౌండేషన్. మాకు ఇంతకుముందు రుద్రాక్షలు కూడా వచ్చాయండి శివరాత్రి రోజు మెసేజ్ పెడితే. అక్కడికి దర్శనానికి వెళ్ళారు. అక్కడ నాకు వీడియో పంపించాడండి చూడమని. నేనైతే వెళ్ళలేదు కదా, డైరెక్ట్ చూడలేదు, అందుకు ఈ వీడియోలో చూడు అని వీడియో తీసి పంపించాడు. మీరు కూడా ఊరికే సరదాగా అలా చూస్తారని పెట్టాను. చాలా బాగుందంటండి అక్కడ ఆ ప్రదేశము. అక్కడక్కడ ఆగుతూ కొన్ని పుణ్యక్షేత్రాలు చూసుకుంటూ వెళ్తున్నారండి. ఇదిగోండి శంకు పువ్వు చూపించాను కదా, కృష్ణయ్యకి అయితే పెట్టేశానండి. ఫస్ట్ రోజు శంకు పువ్వు తన కోసమే పూసినట్టు అనిపించిందండి. ఒకే ఒక పువ్వు అసలు చేరినప్పటి నుంచి రెండు వారాల నుంచి అసలు ఏమి మొగ్గ కూడా కనిపించలేదు. మొన్న మొగ్గ కనిపించింది, మరుసటి రోజే ఈరోజు పువ్వు విచ్చేసిందండి. ఒక్కటే ఒక మొగ్గ పుట్టింది. కృష్ణయ్యను దించేసుకున్నానండి కిందికి తీసుకొని. ఇలా దీపం పట్టుకున్నది ఒకటి బొమ్మ, మట్టిదే అనుకుంటా అండి. ఇవి టక్కున పగిలిపోతాయి కూడా నాకు తెలిసి. మూడు తెచ్చుకున్నాను. వాటిల్లో స్వామి దగ్గర రెండు ఏనుగులు పెట్టేసి పెట్టుకున్నానట, కొంచెం లింక్ లుక్ ఉంటుందని. ఇప్పుడు నేను బయలుదేరుతున్నానండి తులసమ్మ దగ్గర పూజకు పూజ చేసేసి. నేను ఎక్కడికి బయలుదేరుతున్నానంటే ఇంటికి దగ్గరలో కృష్ణాలయం ఉందండి. చిన్న కృష్ణుడు ఉన్నాడు. ఆయన నేను గుడికి వెళ్ళలేకపోయాను పొద్దున, అందుకనేసి అక్కడికి వెళ్ళి స్వామిని చూద్దాము అని అనుకునేసరికి అనుకోకుండా నాకు అక్కడ వేరే దంపతులు ఇద్దరు శివునికి అభిషేకం చేయిస్తున్నారండి. వాళ్ళు చేస్తున్నారు.
నేను కృష్ణయ్యను చూశాను. దర్శనం చేసుకున్న తర్వాత ఈ అభిషేకానికి పాల్గొన్నానండి. అనుకోని అదృష్టం అంటే ఇలాంటిదేనేమోనండి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది, సోమవారంతో కలిసి వచ్చింది. అందులో మార్గశిర ఆరుద్ర నక్షత్రం, మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం శివరాత్రి కంటే పవర్ఫుల్ అంటండి.
బ్రహ్మాండ వ్యాప్తదేహవాసిముఖ్యవాసమాన భుజంగైకంటే కాల్వరక్తాం కవితాం పుస్తకాచ్ఛంద కోదండ హస్తాం రాక్షాం రుద్రాక్షమాలాం సులలితమాం శాంభం ముక్తభేదాం రుద్రాం దీర్ఘాయుం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే సూచా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవాయ సుమరయా యాదే రుద్రశివాతరు రాఘో రావా ప్రకాశిని విశో గిరిశంత హస్తే దివస్య దేవ్యో విషత్వో యహింజే చ సర్వాహం యమా భుయాం పార్థో జాతో ధాన్యః అసభ్యోస్తామ్రోరుణ ఉదా ప్రభు సుమంగళః తే చేమా రుద్రా రుద్రో దీక్షः సహస్రవైశాఖం ఏన హీమహే అసభ్యో వసర్పతి నీలగ్రీవో విలోహిత ఉదయనం స్వ ఉదయనం స్వ భూతాని సోమాయ నమః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్ర
చాలా చిన్న శివలింగం అండి. కృష్ణాలయంలోనే ఒక సైడ్ ఉంటుందంట. ఎవరన్నా ఏదైనా అభిషేకం చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి స్వామి దగ్గర అభిషేకం చేయించుకుంటారంట. ఒక బల్ల పైన పెట్టి స్వామి చేయిస్తున్నారు. వాళ్ళతో పాటు మాకు కూడా ఒక చెంబెడు నీళ్ళు ఇచ్చారండి. స్వామికి మేము కూడా తలపైన పోసాము. ఇంతటి అదృష్టము ఆ పిలవకుండానే వచ్చింది అంటే ఇలాంటిదేనేమోనండి. అనుకోకుండా వెళ్ళాము. వెళ్ళి ఈ రోజున స్వామికి ఆ అభిషేకం చూసాము, ఒక చెమ్మెడు నీళ్లు పోసాము. ఆ అదృష్టంలో వాళ్ళ అదృష్టంలో మాకు కొంచెం ఇచ్చినట్టు అనిపించిందండి.
ఓం విష్ణోముఖం వీర్యాణి మృగోజం పార్థివానే విమమే రజాగుం శిరోస్తవా ఇత్యరుగుం సదస్తం విచక్రమేణే తేజోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో సుఖ్యేస్తో విష్ణో సూరసే విష్ణో రోమసే వైష్ణవమసే విష్ణవే త్వాహం తదస్యం ప్రేమపి పాదోస్యాహం నరో యత్ర దేవయవో మదంతే ఉక్రమస్య సైబంధవిత్తా విష్ణో పదే పరమే మద్వంసః ప్రదద్విష్ణోస్తపతే వీర్యాయ మురళో వికుచరో గిరిష్టాం శిష్యోరిషు త్రిషు విక్రమణేషు వనాని విశ్వా తరోః మాత్రయా తనువావృదానా నదే మహిత్వమన్వష్టు వందే భేతే బృహదశి పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విచక్రమే చక్షుషం మహిత్వాయ నమః జ్యేష్ఠాయ నమః.
అభిషేకం జరుగుతున్నంతసేపు రమణయ్య అని ఒక హరికథ కళాకారుడు వచ్చారండి. ఆయన ఇక్కడ క్లాసెస్ కూడా చెప్తున్నాడంట.
ఓం కవిత కవితార్థముకులా సమర్పయామి.
ఆయన వచ్చి స్వామి పాట పాడాడండి.
నమో నామధేయానాం నమో నామో నమో నామధేయానాం
ఎంత అందం, ఎంత చెవులకు విందుగా ఉందో అండి. నీలగంధరా దేవా అంటూ చాలా పాటలు పాడారండి.
మస్తకం పార్థివేశ్వరా మదా దత్తం గృహణాంబరా విభోః ఉమామహేశ్వరాయ నమః.
ఆభరణం సమర్పయామి. గంధం గంధద్వారాం దురాదర్శాం కృష్ణాం ఓం కాలాయ నమః. గంధద్వారాం దురాదర్శాం కృష్ణాం గర్షిణి ఈశ్వరే గుం సర్వభూతానాం ధామ్యో విద్మహేస్యం శ్రీగంధాం సమర్పయామి. అక్షత ఓం ఓం కల వికరణాయ నమః. అక్షతాం ధవలా దివ్యాం శాలి తుండలామిస్త్రీం అక్షతోషి స్వభావేశ్వర శ్రీగురు మహేశ్వరః ఉమామహేశ్వర విశ్వేశ్వరాయ నమః. తండులం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. పుష్పం ఓం ఫలాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం సుగంధిని పుష్పాని ధ్యాయపి బిల్వా బిల్వకా చంపకే నిర్మతా పుష్పా మాచలం నీలకంఠ గృహాణాం భగోః.
నిత్య నిర్మల పాహి నీలకందరా దేవ దీన బాంధవరావ మమ్ము కావరా. అన్యదైవము కొలువా ఆ
మనోహరాయ నమః.
ఆ
నైవేద్యం సర్వభూతాయ నమః.
అన్యదైవము కొలువా నీదు పాదము విడువా దర్శనంబు నీయవా మంగళాంగా గంగా ధర దర్శనంబు నీయవా మంగళాంగా గంగాధర నీలకందరా దేవ దీన బాంధవారవ మమ్ము కావరా.
నైవేద్యం
దేహియన వరములిడు గాన గుణసీమా పాహియన్నను ముక్తి నిడు పరందామా. నీ దివ్య నీ నామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ. ఏ దయామయ దృష్టి దురితంబులారా వరసుధా వృత్తి నావాంఛ వీడేరా. కరుణించు పరమేశ దరహాసవాస హరహర మహదేవ కైలాసవాస హరహర మహదేవ కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిని భూనవయ నాగభూషణ నన్ను కావగదాసుని జేయవయ్య. పాలలోచన నాదు మొరవిని జాలిని భూనవయ్య నాగభూషణ నన్ను కావగదాసుని జేయవయ్య. కనుల విందుగ భక్తవత్సల కావగరావయ్యా ప్రేమ మీర నీదు భక్తుని మాటలు నిల్పవయ్యా, ప్రేమ మీర నీదు భక్తుని మాటలు నిల్పవయ్యా. శంకర అభయంకర శివశంకర అభయంకర శంకర శివశంకర శంకర శివశంకర హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర్.
ఓం శివాయ ఓం నమః శివాయ. ఓం.
రమణయ్య గారు చక్కగా పాట పాడారండి. /అనుకోకుండా కృష్ణయ్య దర్శనానికని వెళ్ళి శివయ్యను కూడా దర్శించుకొని అభిషేకం చేసుకున్నానండి. చాలా ఆనందంగా ఉంది. ఈరోజైతే ఇంతేనండి వీడియో. చివరిగా నేను మార్గశిర మాసం మిస్ అవ్వలేదు మొదటి రోజు అని ఆ రుద్ర నక్షత్రంలో మా బాబు నక్షత్రం అండి. ఆ రుద్ర నక్షత్రంలో కూడా స్వామి దర్శనం కూడా అభిషేకం కూడా మిస్ అవ్వలేదని హ్యాపీగా అనుకున్నానండి.